ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణం ఉత్తరార్ధము. అంటే కర్మల యొక్క మూలాన్ని, కర్మల యొక్క మూలమేమిటి అంటే చిదాభాస రూప సంవిత్తు. ఏ దృశ్యమాన వస్తుతతిని తెలుసుకుంటుందో ఆ రూపంతో ఉన్నటువంటి బహిర్గతమైనటువంటి తెలివి జ్ఞానము, దానిని ఛేదించడం చేతనే ఈ సంసారము అనేటువంటిది నశించిపోతుంది. కాబట్టి ఈ మూలాలు, ఫలాలు, పుష్పాలు, శాఖోపశాఖతో కూడుకొని ఈ కర్మవృక్షమంతా కూడా లేదు అనేటువంటిది ఈ పూర్ణమైనటువంటి విచారము చేత మాత్రమే చూడబడినది. ఇంకా కూడా శాస్త్రాన్వేషము చేత శాస్త్రాలను అన్వేషించి కూడా తెలుసుకోగలిగినది. కాబట్టి ఈ బిల్వ ఫలము యొక్క మజ్జ అంటే ఈ బిల్వ మజ్జ తన యందే మరి విత్తనాలను కలుగజేస్తుంది. అలాగే అవి కూడా ఆ బిల్వం కంటే కొంచెమైనా వేరు కావు కదా. అలాగే చిద్రూపము అనేటువంటి బిల్వము కూడా తన యందే చిత్తము అనే పేరు కలిగినటువంటి క్రియాకారకాది త్రిపుటిని రచిస్తూ ఉన్నదో అది ఆ చిద్రూపము కంటే లేశమైన ఏమాత్రము భిన్నము కాదు కదా. ఎలాగంటే ఈ భూలోకానికి అంతర్గతాలైనటువంటి జంబూ ద్వీపాదులు అనేటువంటివి ద్వీపాలు అనేకం ఉన్నవి కదా. అలాగే జంబూ ద్వీపము అంటే భరతవర్షము అనేటువంటిది. ఈ యొక్క ప్రపంచమంతా కూడా భూమి కంటే వేరైనదా? కానే కాదు. ఆకాశానికి అంతర్గతమైనటువంటి భూతభువనాదులు అంటే ఆకాశానికి లోబడి ఉన్నటువంటి వాయు, అగ్ని, జల, పృథ్వులు ఆకాశం కంటే వేరా కానట్లుగానే ఈ సన్మాత్రమైనటువంటి పరమాత్మ కంటే ఈ భువనాదులు, ఈ జగత్తులు, ఈ శరీరాదులు ఏవీ వేరు కాదు. సర్వం ఆత్మమయం, సర్వం పరమాత్మమయం అని చెబుతూ, అంతేకాదు ఎలాగంటే ఇప్పుడు జలము అనేటువంటిది ఏంటి? నీరు. ఆ నీరు అంటే ఏంటి? ద్రవత్వమే కదా.
ఈ జలమందలి ద్రవత్వము జలము కంటే వేరై ఉంటుందా? లేదు. అలాగే ఈ చిత్తం కూడా చిద్రూపమే అవడము చేత ఈ చిన్మాత్ర అర్ధకమైనటువంటి చితిద్ధత్వము కలిగి ఉండుట చేత ఈ చిత్తు చైతన్యము కంటే ఎప్పటికీ వేరు కానే కాదు. ఎలాగంటే జలమందు ద్రవత్వము, అగ్ని యందు ప్రకాశత్వము ఎలా ఉన్నవో, ఎందుకు జలానికి ద్రవానికి వేరు కాదు, అగ్నికి ప్రకాశానికి వేరున్నదా? లేదు. అందుకే జలమందు ద్రవత్వం ఎలాగో అగ్ని యందు ప్రకాశం ఎలా ఉన్నవో అలాగే బ్రహ్మమునందు కూడా ఈ యొక్క గ్రాహకత్వ స్మత్వత్వాది ధర్మశూన్యమైనటువంటి చిత్తము కూడా ఉన్నది అని చెబుతూ పదార్థాలను ప్రకాశం చేసేటువంటిది అంటే చేతన అనేటువంటి శబ్దం యొక్క అర్థమే కదా. క్రియాత్మకమే అవడము చేతన బట్టి అవడాన్ని బట్టి నిష్క్రియ కూటస్థ చైతన్యమందు భ్రమసిద్ధుడైనటువంటి యక్షునిలాగానే ఇదంతా అబద్ధమే అయ్యున్నది. కారణము లేకపోతే ఏ మిథ్యారూపము ఉదయిస్తుందో అది వాస్తవానికి కారణము లేకుండానే అది ఉదయించనిదియే అయ్యి లేనిదే అగుతూ ఉన్నది. ఎప్పుడైతే చేతనము దాని యొక్క ప్రకాశన రూపక్రియ వాయువు దాని యొక్క చలనాలలాగానే వేరు కాకుండా అభిన్నాలై ఉన్నవో అప్పుడు బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా అంటే జాగ్రత్తనందు స్వప్న సుషుప్తుల యందలి పదార్థ బుద్ధి కూడా సర్వము కూడా ఆత్మరూపమే కాని వేరు కానిదేమీ లేనే లేదు, వేరు కానిదే అగుతూ ఉన్నది. విస్తారః కర్మణాం దేహః సోహంతాత్మా సంస్మృతిః అచేతనానహ్యంత్యేవాసాం యత్ స్పంద వాతవత్. అంటే కర్మల యొక్క విస్తారమే ఈ దేహము. ఆ కర్మలు ఎంత విస్తరించి ఉన్నవో దాని సంబంధమే ఈ దేహము, దాని యొక్క ఫలితమే ఈ దేహము. అదే కదా అహంకారము, అదే కదా సంసారము. అంటే చిదాభాస త్యాగపూర్వకమైనటువంటి ఈ తన అనహంభావన అనేటువంటిది అంటే చిదాభాస త్యాగపూర్వకము లేని దానిని లేకుండానే వదిలిపెట్టివేయడం, దాని వలననే కదా అహంభావన లేకపోవడం అనేటువంటి దాని చేతనే మూలము నుండి కూడా దానిని ఛేదించి వేయవచ్చు. అటువంటి నిశ్చలమైనటువంటి వాయువు వలననే మాత్రమే శమించి వేస్తుంది అని చెబుతూ ఎలాగంటే ఈ దేహమే సమస్త కర్మల యొక్క విస్తారము, దాని మూలమేంటి? అహంకారము.
దాని యొక్క శాఖలేంటి? సంసారము. ఒక చెట్టు ఉన్నది, దానికి అనేక శాఖలు. ఒక వాసన ఉన్నది, దానికి అనేక ఉపాధులు. ఆ విధంగానే ఈ చిదాభాసరాహిత్య రూప అనహంకారము చేత ఎటువంటిది అస్థిర పదార్థాన్ని నేను నాది అనేటువంటి భావన లేకుండా ఉన్న మాత్రము చేత అది చలనరహిత వాయువులాగానే, అంటే అక్కడ కదిలించడానికి లేనటువంటి గాలిలాగానే మూలము నుండి కూడా శాఖలతో సహా శమించిపోతూ ఉన్నది అని, అంటే అది నశించిపోతూ ఉన్నది అని చెబుతూ అచేతనాదనంతాత్మ భూత్వాగ్నో వ్యుపలోపమః సంసారమూల కషణం కురు క్రోడాముఖాగ్రవత్. ఓ రామచంద్ర, ఈ విధంగా చిదాభాసుని వదిలివేయాలి. అంటే లేకనే తన యొక్క లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి అస్థిర రూపాన్ని ఏదైతే ఉన్నదో చిత్తు ఆభాసము, ఏదైతే చిత్తము చేత తయారయ్యి లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి రూపం ఉన్నదో దానిని అసత్యమని భావన చేసి దానిని వదిలివేయగా ఇకప్పుడు ఎలా ఉంటావు? అనంతమైన ఆత్మరూపుడవై ఉంటావు, చిద్రూపుడవై ఉంటావు. శిలలాగానే నిశ్చలంగా ఉండి వరాహముఖాగ్రం లాగానే, అంటే ఈ వరాహముఖాగ్రము అంటే వరాహము పంది యొక్క ముఖము యొక్క అగ్రభాగము ఎలా ఉంటుంది అంటే భూమిలో ఉన్నటువంటి తుంగగడ్డలు మొదలగట్టు వాడిని ఏ విధంగా అంటే మూలంతో సహా త్రొవ్వి వేయగలిగినట్లుగానే అలాగే ఈ సంసార మూలం కూడా ఉచ్ఛేదనము అలా ఛేదించి వేయగలుగుతావు అనంత ఆత్ముడవై ఉన్నప్పుడు అనే చెబుతూ, అంటే చిదాభాసుని యొక్క ఉచ్ఛేదనము చేత నీవు అనంత ఆత్మరూపుడవై ఉంటావు. జ్ఞానముతో కూడి మరీ ఉంటావు. అలా జ్ఞానయుక్తుడివై ఉన్నప్పటికీ కూడా ఎలా ఉంటావు అంటే శిలలాగా, అంటే రాయిలాగానే నిశ్చలంగా ఎటువంటి మార్పులకి లోను కాకుండా నిర్వికారంగా ఉన్నటువంటి వాడవై పంది యొక్క ముఖాగ్రము అంటే పంది యొక్క ముట్టె చేత తుంగగడ్డలు ఏ విధంగా మరి మూలంతో సహా భూమిలో దాన్ని ఛేదించి పెల్లగించి వేస్తుందో అలాగే నీవు కూడా ఏం చేస్తావు? ఈ సంసారం యొక్క మూలాన్ని ఛేదించి వేస్తావు. అదే కనుక చిదాభాసరాహిత్యము చేత నీవు జీవునికి ఇక తన జీవునికి స్వవినాశమే కలుగజేస్తావు. అతడప్పుడు బ్రహ్మభావము చేత అసంఘాయుతుడై, ఏ విధంగా అనంఘాతుడై, ఇక అక్కడ బ్రహ్మభావన చేత ఏ విధంగా ఉంటాడు అంటే దేనితో అంటబడకుండా ఉంటాడు. సంసార విచ్ఛేదనము అనేటువంటిది గావించిన వాడే అవుతాడు అని తెలియాలి.
కర్మబీజ కళాకోశ త్యాగ ఏవం కృతో భవేత్ నాన్యథా రాఘవాంతస్తే శాంతమస్తు సదాస్థితం. ఓ రాఘవ, ఈ రీతిగానే కర్మ యొక్క బీజకళ యొక్క కోశము త్యజింపబడుతుంది కానీ మరొక విధంగా అయితే కానే కాదు. కాబట్టి నీ యొక్క అంతఃకరణమున నీ యొక్క మనోబుద్ధి చిత్త అహంకారాల యందు ఈ చిదాభాసుని లేని వానిని లేనట్లుగానే నాశమునర్చి నీవు సదా శాంతముగా ఉండుగాక అని చెబుతూ, ఎలాగంటే ఓ రాఘవ, ఈ ప్రకారంగానే చిదాభాస ఉచ్ఛేదనము ద్వారానే చిదాభాసుని శమింపజేశావు. దాని ద్వారానే కర్మబీజ సమూహమంతా కూడా ఆ సమూహము యొక్క త్యాగము సంభవిస్తుంది కానీ మరొక విధంగా రాదు కదా. కాబట్టి నీ యొక్క అంతఃకరణమునందు ఎల్లవేళలా స్థితి కలిగి ఉన్నటువంటి చిదాభాసుడు శమనాన్ని అంటే శాంతాన్ని పొందుగాక అని చెబుతూ, ఈ ప్రకారంగా అంటే కర్మ బీజకళ త్యజింపబడగా బ్రహ్మము కంటే కూడా భిన్నములైనటువంటి చిదాభాసుడు దృశ్య ప్రపంచము జీవునకు అబద్ధమైపోతుంది. అలా మిథ్య అయిపోగా వేద్యమైనటువంటి తెలుసుకోవలసినటువంటి పరబ్రహ్మము ఎరిగి, అలా పరబ్రహ్మాన్ని ఎరిగినటువంటి తత్వజ్ఞులకు శాంతులు అయిన మహాత్ములు దేనిని గ్రహించరు. అలా దేనిని గ్రహించకుండా దేనిని వదిలిపెట్టకుండా ఉంటారు. ఇంకక్కడ ఇష్టము కానీ అయిష్టము కానీ స్వీకరించవలసినది కానీ వదలవలసినది కానీ ఏదీ ఉండదు. ఎలాగంటే వారు గ్రహణ త్యాగాలు అనేటువంటి అనుభవాన్ని, అంటే ఇష్టము అయిష్టము అనేటువంటి అనుభవాన్ని పొందనటువంటి వారే శాంతమైనటువంటి చిత్తులై ఆకాశములాగానే విశదమై దృశ్యము నశించిపోయినటువంటి తమ ఆత్మస్వరూపమునందే స్థితి కలిగి ఉంటారు. ఇంకా కూడా ప్రవాహ పతితములైనటువంటి కార్యాలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారేమీ చేయని వారే అవుతూ ఉంటారు. ఎలాగంటే ఇప్పుడు ప్రవాహ పతితము అంటే ప్రవాహంలో కొట్టుకోబడినటువంటి ఒక కొయ్య వచ్చి ఇంకో కొయ్యతో, ఒక గడ్డి లేసం వచ్చి మరొక గడ్డితో, ఒక మురికి వచ్చి మరొక మురికితో, ఒక వస్తువు వచ్చి మరొక వస్తువుతో వచ్చి ప్రవాహంలో కలిసి విడిపోతూ కలిసి విడిపోతూ పోయినట్లుగానే వారు కూడా వారికి యథాప్రాప్తమైనటువంటి కర్మనే చేస్తూ ఉంటారు. కానీ దాని పట్ల ఎటువంటి సంఘభావము లేకుండా ఉన్నప్పుడు ఆ కార్యాలు వారు వాస్తవానికి చేయని వారే అవుతారు. ప్రవాహపతితం సర్వం స్పందతే శాంతమానసం తేషాం కర్మేంద్రియాణ్యేవ మద్ద సంసుప్త బలవత్. అంటే నదీ ప్రవాహమునందుబడినటువంటి గడ్డి కానీ లేదా ఆకులు కానీ తృణాదులు కానీ కొయ్యలు కానీ మొదలైనటువంటి సమస్తం కూడా కదులుతూనే ఉంటాయి. అలా చలిస్తున్నట్లుగా అటువంటి తత్వజ్ఞుల యొక్క కర్మేంద్రియాలు ఎటువంటి మానసికమైనటువంటి ఆలోచన, కోరిక, వికారము లేకుండానే ఆ యొక్క కర్మేంద్రియాలు అనేటువంటివి చలిస్తూనే ఉంటాయి. అలా సగము నిద్రించిన బాలునిలాగానే చేష్టలను సలుపుతూనే ఉంటాయి. ఎలాగంటే పసిబాలుడు ఉన్నాడు, వాడు నిద్రపోతూనే ఉంటాడు, మెలకువ తీస్తూ ఉంటాడు, మెలకువలోనే ఉంటాడు, నిద్రపోతూనే ఉంటాడు. వాడి యొక్క కాళ్ళు చేతులు నవ్వులు ఏడుపులు కొనసాగుతూనే ఉంటాయి. అలాగనే ఈ యొక్క తత్వజ్ఞానులు తన యొక్క కర్మేంద్రియాలు మొదలైనటువంటివి కదులుతూ ఉన్నా, క్రియలు చేస్తూ ఉన్నా కూడా యథాప్రాప్తమైనటువంటి కర్మలే చేస్తారు. కానీ సంగము లేకుండా మానసికమైనటువంటి వికారాలు లేకుండా చేసేటువంటి వారు. అందువలన వారు కర్మలను చేయనిటువంటి వారే అవుతారు అని చెబుతూ, ఎలాగంటే నదీ ప్రవాహమందు ఉంచబడినటువంటి, అంటే నదీ యొక్క ప్రవాహంలో కొన్ని పడతాయి, అవి తృణాదులు కొయ్యలు మొదలైనటువంటి సమస్తము కూడా అవి చలిస్తూ ఉన్నట్లు ఉన్నా, అలాగే తత్వజ్ఞానుల యొక్క కర్మేంద్రియాలు అంటే వాక్కు పాణిపాద గుహ్యపాయువులు అనేటువంటివి కదులుతూ ఉన్నా, చలిస్తూ ఉన్నా, క్రియలు చేస్తూ ఉన్నా ఎటువంటి మనోవికారము కూడా లేకుండా సగము నిద్రించినటువంటి బాలునిలాగానే చేష్టలను సల్పుచూ ఉంటాయి, అవి చెలిస్తూ ఉంటాయి అని చెబుతూ, అంటే నిర్విషయమైనటువంటి నిరతిశయానందము, ఏ విషయాలు లేనటువంటి, ఎటువంటి అతిశయము లేనటువంటి ఆనందము అంటే అదేమిటి? పరబ్రహ్మస్వరూపము. ఆ బ్రహ్మమే లభించగా ఇక భోగాల పట్ల ఆసక్తములైనటువంటి కరణవృత్తులు ఏవి అయి ఉంటాయి? రాగరహితాలై ఉంటాయి. వాటి పట్ల ఏమాత్రము కూడా కోరిక లేకుండా ఉంటాయి. తమ తమ విషయ ప్రకాశమునందు అసమర్థములై ఉన్నవి. అలాగే ఇక అలా అయ్యి అంతరమును కానీ బాహ్యమును కానీ ఏమాత్రము కూడా స్థితిని పొందకుండానే ఉంటాయి అని చెబుతూ, అంటే మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి జ్ఞానమే కర్మత్యాగము అయి ఉన్నది. అటువంటి జ్ఞానము ఆత్మ ప్రబోధాన్ని, ఆత్మజ్ఞానాన్ని సిద్ధింపజేస్తూ ఉంది. మిథ్యారూపమైనటువంటి అబద్ధములో లేకనే ఉన్నట్లు కల్పించబడినటువంటి ఈ తదితరములైనటువంటి జీవితం యొక్క అదృష్టము చేత అంటే దృష్టము కానటువంటివి ప్రాప్తమైన దేహేంద్రియాదులు చేష్టలు వనర్చడము చేయగానే మరి చేయకుండా ఉండడము చే కానీ ఏమాత్రము కూడా ప్రయోజనము లేనే లేదు. అవేదనమ సంవేద్యం యదవాసనమాసితం శాంతం సమమనుల్లేఖం సకర్మత్యాగ ఉచ్యతే. చిదాభాసవర్జితమై ఇంకక్కడ చిదాభాసుణ్ణి వదిలివేయబడగా విషయాలు విషయజ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది కదా. అలా విషయజ్ఞానరహితమై ఉన్నప్పుడు ఏమవుతుంది? శాంతమై ఉంటుంది, సమమై ఉంటుంది. కృతము అకృతము, చేయవలసినది చేయరానిది అనేటువంటి ప్రతిసంధాన శూన్యము అయ్యి వాసన కోరికలు నశించిపోయినటువంటి శుద్ధమైన ఆత్మస్థితి మాత్రమే ఉంటుంది. ఆ స్థితిని కర్మత్యాగము అని చెప్తారు. ఎలాగంటే చిదాభాసరహితమై లేని వానిని లేకుండా చేయడమే. అప్పుడు లేకుండా పోయినప్పుడు దృశ్యము వదిలివేయబడుతుంది. ఇక అక్కడ వాసనలు అనేటువంటివి ఉండవు. ఆ వాసనలు కోరికలు నశించిపోతే సర్వము సమమై శాంతమై ఇక చేయవలసిన చేయకూడని అనేటువంటి చింతనలు కూడా లేకుండా ఏదైతే ఉన్నదో అది ఏ మిగిలి ఉన్నటువంటి పరబ్రహ్మతత్వమే అది ఏ కర్మత్యాగము అని చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ అపునఃస్మరణం సమ్యక్ చిరవిస్మృత కర్మ తత్ స్థితం స్తంభోదరసమం స కర్మత్యాగ ఉచ్యతే. చిరకాలము క్రిందట ఆచరించినటువంటి కర్మను మరుచినట్లుగానే అంటే చాలా కాలం క్రితం ఒక క్రియను చేసాం, ఆ క్రియను గురించి మనం మరిచిపోయాం. అలాగనే ఈ సాంసారిక దృశ్య పదార్థాలను పూర్ణంగా విస్మరించేటువంటి, సాంసారిక అంటే మళ్ళీ ఈ యొక్క ఉపాధుల యొక్క ఉత్పన్న పతనాలు అనేటువంటిది, అంటే జనన మరణాలను గురించి గనక ఈ దృశ్య పదార్థాలను పూర్తిగా వదిలివేసినప్పుడు పూర్ణంగా విస్మరించినటువంటి స్తంభ మధ్య భాగంలాగానే నిశ్చలమైనటువంటి ఆత్మస్థితి ఏదైతే ఉన్నదో అదియే కదా కర్మత్యాగము అని మరీ చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే మనం చాలా కాలం క్రిందట చేయబడినటువంటి క్రియను మనం మనుజుడు ఎవరైనా సరే మరిచిపోయినట్లుగానే ఈ సంసార పదార్థాలను అంటే ఈ దృశ్యమాన జగత్తుని సంపూర్ణంగా మరిచిపోయి మరలా కూడా వాటిని ఎప్పటికీ కూడా స్మరించకుండా గుర్తు తెచ్చుకోకుండా ఉండి, ఎలాగంటే స్తంభం ఉన్నది, ఆ స్తంభం యొక్క మధ్య భాగం ఎలా ఉంటుంది? నిశ్చలంగా ఉంటుంది. అలాగననే ఏ వికారము లేకుండా ఎటువంటి మార్పులకు లోనవ్వకుండా నిర్వికారముగా ఆత్మయందు ఉండడం ఏదైతే ఉంటుందో అదే కదా కర్మత్యాగము అని మరీ చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే మూలమును చిదాభాసుని కనుక త్యజించలేదనుకో, అంటే ఈ విషయ సంగ వాసనలు అనేటువంటివి కనుక వదలకుండా కేవలము కర్మేంద్రియ సంయమ మాత్ర రూపకమైనటువంటి, అంటే నోటిని నిగ్రహించడం, వాగింద్రియాన్ని, మరి కాళ్ళు చేతుల యొక్క చలనాన్ని కదలికలను నిగ్రహించడం, ఇంకా ఉపస్థాపాయువు మలమూత్రాదులను నిగ్రహించడం, వీటి ద్వారా చేసినటువంటి త్యాగమును ఎవరైతే ఆచరిస్తారో అటువంటి వారు నిజమైనటువంటి వ్యర్థమైనటువంటి బోధతో కూడి పశువులతో సమానమైనటువంటి అజ్ఞానులే అయి ఉంటారు. అంటే కర్మత్యాగ రూపిణియగు పిశాచి వారిని తినివేస్తూ ఉంటుంది. ఎందుకు? ఈ యొక్క కరచరణాది అవయవాదులు వాటి యొక్క క్రియలను అవి చేయవలసింది. కానీ ఇక్కడ చిదాభాసుడు సంఘభావాన్ని, దృశ్యముతో ఉన్నటువంటి సంగత్వాన్ని వదలకుండా కేవలం శారీరక ఇంద్రియాలను నిగ్రహించినంత మాత్రము చేత అది ఎప్పటికీ కూడా సర్వత్యాగము అనేటువంటిది కానే కాదు. అంతేకాదు, సమూల కర్మత్యాగము అనర్చి, అంటే పూర్తి స్థాయిలో కర్మను వదిలివేసి ఎవరైతే ప్రశాంతంగా ఉంటారో అటువంటి వారికి ప్రపంచమున చేయవలసినటువంటి కర్మ కానీ ఆచరించకపోవడముచే వారికి మరి నష్టపోయేది, లాభపడేటువంటి ఏ ప్రయోజనము కూడా లేనే లేదు. వివేకులైనటువంటి జనులు కర్మబీజకలను సమూలంగా త్యజించి వేసి, అంటే వివేకవంతులైనటువంటి మనుజులు కర్మ బీజకలను ఏ కర్మతో అయితే మానసికంగా అంటి ఉంటారో ఆ కలను సమూలంగా వదిలివేసి ఏకమై సర్వవ్యాపకమై తాను ఒక్కటే అయి అద్వితీయమైనటువంటి రెండవది లేని అయిన ఆత్మయందే నిత్యము కూడా సమాహితులై సుఖంగా వెలయుచూ ఉన్నారు అని తెలియజేస్తూ, అంతేకాదు ప్రవాహపతితే కార్యై సంస్పంద అతన్మయాః ఘూర్ణమానా ఇవ క్షీబా యంత్ర సంచారిత ఇవ. ఎలాగంటే మోక్షలక్ష్మ్యా విలాసిన్యా వ్యసనోపహత ఇవ అర్ధసుప్త ప్రబుద్ధ బాహ కామప్యవని మాగతాః. వివేకులైనటువంటి వారు అనాసక్తులై దేని పట్ల కూడా ఆసక్తి లేకుండా ఉంటారు. అభిమానము మొదలైనటువంటి వికారాలు నశింపజేసి ఉంటారు. అంటే వారికి యథాప్రాప్తమైనటువంటి కార్యాలను ఒకంత ఆచరిస్తే ఆచరిస్తారు, లేకుంటే లేదు. ఎలా ఉంటారు వారు అంటే మధురోన్మత్తునిలాగానే, అంటే మద్యపానము మొదలైనటువంటి మత్తు పదార్థాలను సేవించిన వారు ఏ విధంగా కూడా అంటే మత్తులై ఉన్మత్తులులా ఉంటారో అలాగాను, యంత్ర సంచాలితమైనటువంటి కాష్టాది ప్రతిమలలాగాను, యంత్రాలతో తయారు చేయబడినటువంటి కొయ్య విగ్రహాలలాగాను, నిస్పృహంగా అంటే ఎటువంటి స్పృహ లేకుండా వారి యొక్క శరీర ఆచ్ఛాదితమైనటువంటి వస్త్రాలు కూడా ఉన్నవో లేనివో అనేటువంటి స్పృహ కూడా లేకుండా తిరుగుతూ మోక్షలక్ష్మి అనేటువంటి విలాసిని అందలి అత్య ఆసక్తి చేత ఇక మోక్షతత్వమైన పరమాత్మతత్వాన్ని తప్ప ఆ మోక్షలక్ష్మి పట్ల ఉన్నటువంటి అత్యంతమైన ఆసక్తి చేత తన యొక్క స్వదేహాదుల యొక్క అనుసంధానము కూడా, వాని దేహానికి ఆకలి వేస్తుందా, చలి వేస్తుందా, వర్షంలో తడుస్తున్నాడా, ఎండకి ఎండిపోతుందా, తన శరీరానికి ఏమి అవసరం అనేటువంటిది కూడా గుర్తు లేని వారిలాగానే కనబడుతూ సగము నిద్రించినటువంటి బాలునిలాగానే మరి కాళ్ళు చేతులు కదులుతూనే ఉంటాయి, దొరికితే తింటాడు, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటాడు. శరీరం ఉన్నన్నాళ్ళు తన స్వాధీనము తన స్పృహ లేకుండా ఆ శరీరము కాలములో తిరుగుచూ ఆ అవసరమైన క్రియలను చేసుకుంటూ వదులుతూ ఉండేటువంటి ఆ పంచమాది భూమికలను పొందినటువంటి వారే అయి ఉంటారు. అంటే పంచమాది భూమికలు అన్నప్పుడు ఏ శుభేచ్ఛ, దాని తర్వాత విచారణ, దాని తర్వాత మూడోది తనుమానసి, నాలుగవది సత్వాపత్తి, ఐదవది అసంసక్తి. దేని పట్ల కూడా ఆసక్తి లేకుండా తిరిగేటువంటి వారే అయి ఉంటారు అని చెబుతూ, ఎలాగంటే అటువంటి జ్ఞానులు యథాప్రాప్తములైనటువంటి కార్యాలను వారికి అవసరమైనంత మాత్రమే ఆచరిస్తూ వాటి యందు ఏమాత్రము కూడా మునగకుండా అంటే లీనమైపోకుండా దాని యొక్క అభిమాన రూపమైనటువంటి ఏ యొక్క వికారాలు కూడా లేనటువంటి వారే ఎలా ఉంటారంటే కళ్ళు త్రావిన వారి వలెనే. అంటే మత్తు పదార్థం సేవించినటువంటి వారు ఎలా ఉంటారు? మత్తుగా మందంగా ఉన్మత్తులాగా ఉంటారు కదా. అలాగే బ్రహ్మానందము చేత మధోన్మత్తులై యంత్రము చేత కదిలింపబడేటువంటి కొయ్య ప్రతిమలలాగానే, కొయ్యతో చేయబడినటువంటి విగ్రహాలలాగానే అహంభావరహితులై వారు విహరిస్తూ ఉంటారు అని చెబుతూ, అంటే ఏ విధంగా ఇక్కడ మనకి సప్తజ్ఞాన భూమికలలో ఉన్నటువంటి 5 జ్ఞాన భూమికలు అసంసక్తి అంటే వారి పట్ల వారి యొక్క దేహ గేహాదుల పట్ల కూడా ఆసక్తి లేకుండా తిరుగుతూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు యత్సమూలం పరిత్యక్త యత్సమూలం పరిత్యక్తం తత్యక్త మితి కథ్యతే అమూలకాశస్త్యాగో యః సా శాఖ లవణోపమః. అంటే సమూలమైనటువంటి త్యాగం ఏదైతే ఉంటుందో అదే కదా త్యాగము అని చెప్పబడుతుంది. అలా కానటువంటిది అంటే మూలాన్ని వదిలిపెట్టకుండా చేసేటువంటి త్యాగం అయితే ఏంటి అంటే వృక్షము తీసివేయాలి అన్నప్పుడు వృక్షాన్ని వ్రేళ్లతో సహా పెకలించి వేయాలి. అలా కాకుండా కొమ్మలు మాత్రమే కొడుతూ ఉంటే మళ్ళీ కొత్త కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి. అలాగే ఈ యొక్క త్యాగము అనేటువంటిది మూలంలో ఉన్నటువంటి కర్మను గనక నశింపజేయకపోతే జ్ఞానము ద్వారా అది ఏమాత్రము కూడా అది త్యాగము అని చెప్పబడదు అని చెబుతూ, ఎలాగంటే అటువంటి వివేకవంతులు మోక్షలక్ష్మి అనేటువంటి విలాసిని అందలి అత్యంత ఆసక్తి చేత తన యొక్క దేహాదులు యందు గృహాదులు యందు అనుసంధానము లేని వారిలాగానే కనబడుతూ సగము నిద్రించినటువంటి బాలునిలాగానే వాని యొక్క క్రియలు ఉంటాయి. అటువంటి క్రియలను చేస్తూ ఈ యొక్క పంచమాది భూమికలను పొందినటువంటి వారై ఉంటారు. ఏదైతే సమూలంగా వదిలిపెట్టబడిందో అదే కదా త్యజింపబడింది, వదలబడింది అని చెప్పబడుతుంది. అలా కాకుండా మూలాన్ని అంటే వృక్షాన్ని సగం నరికి వేస్తే ఏమవుతుంది అంటే కొమ్మలు మళ్ళీ ఆ నరికిన ప్రదేశం నుండి మళ్ళీ క్రొత్తగా చిగుళ్ళు వస్తాయి. అలా కాకుండా వ్రేళ్లతో సహా పెకలించి వేస్తే మళ్ళీ ఆ వృక్షానికి ఇంకేమీ ఉండవు. అలా కాకుండా మూలాన్ని అలాగే ఉంచి గావించేటువంటి త్యాగము అంటే కొమ్మలు మాత్రమే నరకబడినట్లే అవుతూ ఉంటుంది. అంటే అది చిగిర్చి పెద్దదే అవుతుంది కదా మళ్ళీ ఆ వృక్షము అనేటువంటి విషయాన్ని గురించే తెలియజేస్తూ అకృష్ట మూలా శాఖాగ్ర లవణ కర్మ పాదప పునఃశాఖ సహస్రేణ దుఃఖాయ పరివర్ధతే. మూలము గనక ఛేదింపబడకపోతే అంటే ఒక వృక్షాన్ని తీసివేయాలి అన్నప్పుడు దాని మూలంనే వ్రేళ్లతో సహా పెకలించి వేయాలి. అంతేకాదు శాఖల యొక్క అగ్రభాగము మాత్రము ఛేదింపబడినట్లయితే అంటే కొమ్మల యొక్క చివర భాగాలు మాత్రమే నరికివేసినట్లయితే ఈ కర్మవృక్షము ఏం చేస్తుంది, మళ్ళా కూడా వేల కొలది శాఖలతోటి వర్ధిల్లి దుఃఖాన్ని కలగజేస్తూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఇప్పుడు ఈ కర్మ అనేటువంటి వృక్షం యొక్క మూలాన్ని అంటే ఈ చిదాభాసుడు లేనటువంటి వానిని లేకుండానే తీసివేయాలి. కానీ పై పైన చేసేటువంటి వాటికైతే మూలాన్ని ఛేదించకుండా దాని కొమ్మల చివరలను మాత్రము అంటే కర్మేంద్రియాలను చిదాభాసుణ్ణి గనక లేకుండా చేయకుండా కర్మేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను, పంచప్రాణాలను, శరీర అవయవాలను ఈ విధంగా నిగ్రహించినప్పుడు ఏమవుతుంది? ఆ నిగ్రహించినప్పుడు ఈ యొక్క కర్మ బీజము కర్మమూలము అనేది నశించదు. ఎలాగంటే వృక్షాన్ని మొత్తం తీయాలి అనుకున్నప్పుడు ఆ వృక్షము యొక్క వ్రేళ్లతో సహా పెకలిస్తే వృక్షము యొక్క మూలంతో సహా ఛేదించబడుతుంది. మరొకసారి ఆ వృక్షము అనేటువంటిది అక్కడ నాటబడదు. దాని ద్వారా ఎటువంటి ఫలపుష్ప శాఖ ఫలితాలు అనేటువంటివి ఉండవు. అలాగే ఇక్కడ కూడా కర్మ అనేటువంటిది ఛేదింపబడాలి అంటే చిదాభాసుని ఛేదించాలి. కర్మల యొక్క కర్మేంద్రియాలను అణచటము, జ్ఞానేంద్రియాలను అణచటము, వాటిని నిగ్రహించడము, వాటి ద్వారా ఏమవుతుంది అంటే అక్కడ ఏ కర్మల యొక్క బీజము కూడా నశింపబడదు. ఎలాగంటే చెట్టు గనక నరికితే ఏమవుతుంది? ఆ నరికిన ప్రదేశం నుండి కూడా వేలాదిగా కొమ్మలు చిగురించి మళ్ళీ కూడా వృద్ధి అగునట్లుగానే చెట్టు ఇక్కడ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను అణిచినంత మాత్రాన అక్కడ కర్మబీజము అనేది నశించిపోదు. ఎప్పుడైతే సంఘభావము నశించిపోతుందో, దృశ్యమాన జగత్తు పట్ల దేహ గేహాల పట్ల కూడా ఉన్నటువంటి సంగము జ్ఞాన మార్గము చేత నశింపజేసినప్పుడు మాత్రమే కర్మబీజము అనేటువంటిది నశిస్తుంది. లేకపోతే అది మళ్ళీ కూడా కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మళ్ళీ కూడా నిగ్రహించడం ఆపినప్పుడు మళ్ళీ అది విజృంభించి మళ్ళీ ఈ దృశ్యమాన జగత్తులో ఊనుకునే ఉంటుంది, దుఃఖాన్నే కలగజేస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.